నమస్కారం మిత్రులారా, జై భీమ్, జై కాంగ్రెస్, జై మాదిగ. నేను ఈరోజు మీ ముందరకు రావడానికి ప్రధానమైన కారణం, నా పేరు HR Mohan. నేను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ని. మీ ముందరికి ఒక అంశం పైన రావడం జరిగింది. అదేమిటంటే, ఈరోజు కృష్ణ మాదిగన్న గారు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే లక్ష డప్పులు వేల గొంతుకలు, చాలా సంతోషం. కానీ దాని వెనకాల ఉన్నటువంటి కుట్రలు కూడా ప్రజలకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేమిటంటే మిత్రులారా, 2000 సంవత్సరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ రోజు ABCD వర్గీకరణ అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం, ఆ 2000 నుండి 2004 సంవత్సరం వరకు కూడా ఆ వర్గీకరణ కొనసాగడం, తరువాత కొంతమంది 5 మంది ధర్మాసనంలో అది కొట్టేయడం, మళ్ళీ వెను వెంటనే 2004లో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం, తను కూడా మాదిగలకు ABCD వర్గీకరణకు అనుకూలంగా అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం, ఆ యొక్క బిల్లును కేంద్రంలో ఉన్నట్టు ఆనాటి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పంపడం పార్లమెంట్కు, అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి వారు ఉషా మెహ్రా కమిషన్ వేయడం, వారు ఉషా మెహ్రా కమిషన్ వారు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు స్థితిగతులన్నీ తెలుసుకొని ABCD వర్గీకరణకు అనుకూలంగా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం, ఈ కాలక్రమంలో వాళ్ళు కోర్టుకెళ్లడం, ఇది ఈ మొత్తానికి ఈ ప్రక్రియ నడుస్తున్న సమయంలో 2014 నుండి 2023 వరకు దాదాపు 9.5 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పాలన చేసింది. మరి ఆ 10 సంవత్సరాల కాలంలో కృష్ణ మాదిగ గారు ఎక్కడున్నారు, మరి మందకృష్ణ మాదిగ గారి యాక్టివిటీస్ ఏంటి అనేది ప్రజలు గ్రహించాలి. 10 సంవత్సరాలు కనుమరుగైపోయినారు. ఎక్కడ కూడా ఒక MRPS గురించి కానీ SC వర్గం గురించి ఎక్కడ కూడా మాట్లాడింది లేదు. కానీ 2023 డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ప్రజాపాలన, ప్రజలతో ఎన్నుకోబడ్డ పాలన రావడం, ప్రభుత్వం రావడమే కోర్టులో ఉన్న అంశం కాంగ్రెస్ పార్టీకి తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ABC వర్గీకరణ రాహుల్ గాంధీ గారు పెట్టడం జరిగింది. దానికి అనుకూలంగా 7 మంది ధర్మాసనం ఏదైతే కోర్టులో సుప్రీంకోర్టులో ఉందో దాని కొరకై రేవంత్ రెడ్డి గారు ఇనిషియేట్ తీసుకొని మా యొక్క మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ మాదిగి ముద్దుబిడ్డ గారిని ఎంచుకొని వారికి నాయకత్వం అప్పచెప్పి, బాబు ఈ చూసుకురా అంటే మన దామోదర్ రాజనరసింహ గారు అడ్వకేట్ జనరల్ తీసుకెళ్లి the costliest అడ్వకేట్ను పెట్టి అక్కడ వాదనలు వినిపించేసి ఈ తీర్పు రావడానికి ప్రధాన భూమిక పాత్ర పోషించినటువంటి రేవంత్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు మాదిగల ఒక పెద్ద బిడ్డలు. వారు అక్కడికి తీసుకొచ్చిన వెను వెంటనే తీర్పు వచ్చిన రోజే ఆగస్ట్ 31 నాడు, ఆగస్ట్ 1 సారీ, తీర్పు వచ్చిన వెను వెంటనే హైదరాబాద్లో అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు మాదిగల పెద్ద దిక్కుగా, మాదిగలకు అండగా, మాదిగలకు అన్నగా ఆ రోజు నిండు అసెంబ్లీలో మాదిగలకు సంపూర్ణ మద్దతు పలికి ఖచ్చితంగా మేము ABCD వర్గీకరణకు అనుకూలము, మేము ఎట్టి పరిస్థితుల్లో మాదిగలకు మోసపోనీయము. ఇన్ని రోజులు మోసపోయింది మోసపోయారు, ఇక నుండి కాదు అని మా పక్షాన నిలబడిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలోనే ఒక రేవంత్ రెడ్డి గారు అని ఇదంతా మీరు మాదిగ బిడ్డలు సమాజం అంతా గ్రహించాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నా మొదటి నుండి కూడా కృష్ణ మాదిగన్న గారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మొదటి నుండి వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తి కృష్ణన్న గారు. మరి ఎందుకు అంత అక్కాసు కాంగ్రెస్ పార్టీ అంటే నాకైతే అర్థం కాదు. నిజంగా కృష్ణన్న మీరు ఏబీసీడీ వర్గీకరణ ఎంఆర్పిఎస్ మీకు గౌరవిస్తాను, కానీ వేరే పార్టీ విషయం వచ్చే వరకు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మీరు మనువాదానికి, మీరు మతతత్వ పార్టీ పక్షాన ఉండి ఈరోజు సెక్యులర్ అయిన పార్టీ కాంగ్రెస్ పార్టీని మీరు దూషించడం కరెక్ట్ కాదు. అది డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ ఏబీసీడీ వర్గంగా చేస్తుంది. దానికి ఉదాహరణ మీకు ఇస్తాను. ఏ రోజైతే కోర్టులో తీర్పు వచ్చిందో ఆ రోజే ఒప్పుకున్నారు. మళ్ళీ వెను వెంటనే అసెంబ్లీలో బయటికి రాగానే జస్టిస్ షమీం అఖ్తర్ అని ఒక న్యాయ కమిషన్, జ్యుడిషియల్ కమిషన్ వేసినారు. దానికి జస్టిస్ షమీం అఖ్తర్ గారిని ఎంచుకున్న నేతృత్వంలో ఒక కమిటీ వేయడం జరిగింది, ఏకసభ్య కమిటీని. ఆ తర్వాత ఆ కమిటీ రిపోర్ట్ తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తూ అక్కడ ఎక్కడ కులాకు సంబంధం లేనటువంటి వ్యక్తిని పెట్టి నిజాలు నిర్భయంగా రాసేవాడిని కమిషన్గా పెట్టి అక్కడి నుండి మళ్ళీ అసెంబ్లీలో క్యాబినెట్ ఉప కమిటీ పెట్టి ఆ ఉప కమిటీకి మంత్రి గౌరవనీయులు పెద్దలు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఎంచుకొని వారి ఆధ్వర్యంలో ఇది రేపు జరగబోయేదానికి వారు రేపు అసెంబ్లీ 5వ తారీఖు అసెంబ్లీలో చర్చ పెట్టి అసెంబ్లీలో ఈ చర్చ పెట్టినప్పుడు ఎవరు దొంగ, ఎవరు లంగ, ఎవరు ఏబిసిడి వర్గీకరణ అనుకూలంగా ఉన్నారు, ఎవరు ఏబిసిడి వర్గ అనుకూలంగా లేరు అనేది బయటపడుతుందా? ఎందుకు తొందరపడి పార్టీని బ్లేమ్ చేయాలనుకుంటున్నావు? నిజంగా బీజేపీ స్టాండ్ పైన ఉంటే రేపు 5వ తారీఖు అసెంబ్లీలో వస్తారు కదా, అప్పుడు బీజేపీకి ఉన్నటువంటి శాసనసభ్యులు లేచి ఎస్ మేము ఏబిసిడి వర్గీకరణ మేము అనుకూలం, మందకృష్ణ మాదిగ స్లోగన్ మేము అనుకూలం అని చెప్పనండి దమ్ముంటే. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పమనండి. రేపు మీ గురించే ప్రత్యేకంగా అసెంబ్లీ 5వ తారీఖు పెట్టినాము, ఆ రోజు మాట్లాడదాం. మేము ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఒక దళిత నాయకుడిగా మాది ముద్ద బిడ్డగా మేము దానికి సిద్ధంగా ఉన్నాం. రేపు బిల్లు పెడుతున్నాం, దాన్ని పాస్ చేస్తాం. అప్పుడు మీరు ఎటు సైడ్ అనేది ప్రజలు తెలుస్తారు. ఇది రేపు కావాల్సుకొని మీరు ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వ్యక్తిగా అల్లర్లు పుట్టించాలన్న ఆలోచనతోని 1,00,000 మంది హైదరాబాద్లో వస్తే పరిస్థితి ఏంది? శాంతి భద్రతలు విఘాతం కలుగుతుంది. అక్కడ ఎవరికైనా అమాయకులు మన దళిత జాతి బిడ్డలు, మాదిగ బిడ్డలకి ఏమైనా జరగరా అని జరిగితే ఒక కారణం బాధ్యత మీరు తీసుకుంటారా? కేవలం అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతారు. అక్కడ ఎవరికి ఏమైనా ఎవరు బాధ్యతలు? మీరు ఆర్ఎస్ఎస్ భావజాలను దయచేసి ప్రజల్లోకి తీసుకెళ్ళకండి. బీజేపీ అంటే వాళ్ళకు ఒక సపరేటు ఐడెంటిఫికేషన్ ఉంది. కులాల మధ్యల కుంపట్లు, మతాల మధ్యల మంటలు, ప్రాంతాల మధ్యల పగలు, మనుషుల మధ్యల భావ దివాలు రెచ్చగొట్టే వ్యక్తులు వాళ్ళు. అలాంటి వెంబడి మీరు తిరుగుతున్నారు, మీ వెంబడి మాది సమాజం ఉందనుకుంటున్నారు. కానీ అంశం ఉంది కాబట్టి ఎవరు మాట్లాడతలేరు మిత్రమా కృష్ణన్న.
ఎప్పుడైతే రేపు 5వ తారీఖు వర్గీకరణ వస్తుందో అప్పుడు మీ గురించి కుప్పాలు కుప్పాలుగా వచ్చి, ఈ రోజు నేను ధైర్యం చేసి నీ ముందు నీ గురించి మాట్లాడుతున్నా. 5వ తారీఖు సాయంత్రం ఈ మీ గురించి ఏ విధంగా మీడియాలో వస్తుందో మీరే చూడండి. మిత్రులారా, మాది సోదరులారా, దయచేసి ఇలాంటి మాటల్లో ట్రాప్లో పడకండి. కాంగ్రెస్ పార్టీ మనకు అండంగా ఉంది మొదటి నుండి. కాంగ్రెస్ పార్టీ మనకు మొదటి నుండి నిలబడింది. ఈ రోజు వర్గీకరణ అనుకూలంగా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అట్లాగే కమిషన్ చేయడం జరిగింది. అట్లాగే జస్టిస్ కమిషన్ షమీం అఖ్తర్ గారు కూడా న్యాయంగా మనకు సపోర్ట్ ఇవ్వబోతున్నారు. దీనికి అన్ని అనుకూలంగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వర్గీకరణకు అనుకూలం. రేపు జరగబోయే 5 తారీఖు అసెంబ్లీలో, తర్వాత 7 తారీఖు కృష్ణన్న, ఇది ఆఖరి మాటగా చెప్తున్నా, 5వ తారీఖు సాయంత్రమే, 7 తారీఖు దాకొద్దు, 5వ తారీఖు.